కలం రచయిత కోరాడ అప్పలరాజు రచించిన ఎడతెగని జ్ఞాపకాలలో పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం అనకాపల్లి పట్టణంలో ఆదివారం స్థానిక వివేకానంద ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎంపీ సత్యవతి విష్ణుమూర్తి దంపతులు హాజరై పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమం ముందుగా జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. అనంతరం రచయిత కోరాడ అప్పలరాజు తల్లిదండ్రులను ఎంపీ చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పలువురు సాహితీ ప్రేమికులు, విద్యావేత్తలు, సంస్కృత సంఘాల ప్రతినిధులు పాల్గొని రచయితకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ సత్యవతి విష్ణుమూర్తి దంపతులు మాట్లాడుతూ డిజిటల్ యుగంలో పుస్తక పఠనం తగ్గిపోతున్న తరుణంలో ఇటువంటి స్ఫూర్తిదాయక రచనలు యువతలో ఆలోచనలు మేల్కొల్పుతాయని అన్నారు. ఆధునిక ప్రపంచం వేగంగా మారుతున్న ఈ రోజుల్లో మానసిక ప్రశాంతత, ఆత్మసంతృప్తి కోసం పుస్తకాలు మంచి తోడ్పాటునిస్తాయని తెలిపారు. రచయిత కోరాడ అప్పలరాజు మాట్లాడుతూ ఈ పుస్తకంలో జీవితంలో ఎదురైన అనుభవాలు, భావోద్వేగాలు, జీవిత విలువలు ప్రతిబింబించాయి. ప్రతి ఒక్కరి మనసు తాకే జ్ఞాపకాల సమాహారమే ఎడతెగని జ్ఞాపకాల్లో అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మెరుగుమిల్లి వెంకటేశ్వరరావు, అనకాపల్లి ఎంవీఓ కోటేశ్వరరావు, పృథ్వీరాజ్, మువ్వల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
వెంకట స్వామికి రుణపడి ఉంటాను. నా కోసం నాన్న చిందించిన చెమట రుచి తెలుసు. ఆయన గింజ తాగి ఈ రోజు బడి గుడిలో అక్షర జ్యోతిని వెలిగిస్తూ.
తల్లిదండ్రులు ఉండేటప్పుడు మనం ఎక్కడ ఉన్నా తప్పనిసరిగా వారిని మనం చిన్నప్పుడు మనల్ని ఎలా పెంచారో ఒక్కసారి మనం కూడా అమ్మమ్మ తాతయ్య అవుతూ ఉన్నాము, మనం కూడా ఆ స్టేజ్ తప్పనిసరిగా వస్తూ ఉంటాము. తల్లిదండ్రులు ఎంత బాధ్యతగా చూసుకోవాలో మరొకసారి గుర్తు చేసిన సంఘటన దేశం గురించి, త్రివర్ణ పతాకం గురించి, దేశ రక్షణ చేస్తున్న సైనికుల గురించి, మరి ఎటువంటి కుల వివక్ష కూడా లేకుండా, మరి ఎటువంటి అంటరానితనం లేకుండా ఉండాలి అని అనేక రకాలుగా మరి ఒకప్పుడు శ్రీశ్రీ గారు ఏదైతే సమాజ హితం కోసం మరి సినీ కవితలు రాసిన వారి బయట సాహితీ వేదికల మీద ప్రసంగించినా కూడా ఈరోజు అభినవ్ శ్రీశ్రీగా మీరు మరింతగా కూడా వర్ధిల్లాలని సభలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు కూడా ఎక్కడో ఉన్నారు, చాలా ధన్యతమ్మ మీరు. ఎందుకంటే ఇంతమంది యొక్క దీవెనలు మేము ఇక్కడ కూర్చుని, అంటే ఆయన తన వృత్తిలో ఎంతో అంకిత భావంతో చేస్తూనే మరి ఆయన ఒక ప్రవృత్తి పరంగా కూడా ఈ కవితని సమాజహితంగా రాస్తూ ఇంకా ఏదో చేయాలన్న ప్రయత్నం ఆ భగవంతుడు ఇచ్చిన వారు మీ యొక్క అదృష్టం ఇంకా కూడా ఒక మంచి పేరు తెచ్చుకుని మంచి స్థాయికి ఎదుగుతారని ఇక్కడ వేదిక మీద పెద్దలు కానీ ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరూ కూడా దీవెనలు అందిస్తూ ఉన్నారు. మీకు కూడా తప్పనిసరిగా మేము అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఏదైతే మరి అప్పుడు శ్రీశ్రీ గారు కొన్ని, ఎందుకంటే మేము ఈరోజు కొంత ఈ రకమైన ప్రయాణానికి అంటే సమాజానికి సాహిత్యం ఎంత అవసరమో, ఎంత స్ఫూర్తి తీసుకొస్తుందో విద్యార్థి దశలోనే తప్పనిసరిగా పరిచయం చేయాలి అని మేము కూడా మాస్టర్ మనందరం కూడా కొన్ని కొన్ని స్కూల్స్ లో వేమన శతకం, సుమతి శతకం పద్యాల పోటీలు పెట్టుకుంటూ పద్య కవిత సదస్సుని వాళ్ళని పిలిచి మరి ఆ సదస్సులో కూడా పెద్దల యొక్క ప్రసంగాలను విని వాళ్ళ చేత బహుమతులు ఇవ్వడం అనేది వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ తీసుకుని తప్పనిసరిగా దాన్ని కూడా కంటిన్యూ చేస్తాం. మళ్ళీ డాక్టర్ గారి తరపున కూడా మేము మాటిస్తా ఉన్నాము. తప్పనిసరిగా మళ్ళీ ఆ సాహిత్యం కూడా అలాగే, ఎందుకంటే మన అందరి ఉద్దేశం అది వైద్య వృత్తి అయినా సమాజమైనా రాజకీయమైనా కూడా ప్రజల కోసం, దేశం కోసం, దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచమన్నా వట్టి మాటలు కట్టి పెట్టారు గట్టి మీద తల పెట్టబోయన్న గురజాడ అప్పారావు గారు జన్మించిన ఎస్రాయవరం గ్రామం నా జన్మస్థలం. మరి ఆయన ఆయన మేనమామ ఇంటి దగ్గర వచ్చి ప్రసంగిస్తారని అంటారు. తర్వాత విజయనగరంలో స్థిరపడ్డారు కానీ ఎంతో గొప్పగా చెప్పుకునేవారు మా చిన్నప్పుడు. మరి అవన్నీ కూడా కొంత కొంత ఉంటాయి ప్రభావం ప్రతి పిల్లల మీద తప్పనిసరిగా.
కుమారులు కూతుర్లు కానీ ప్రేమ ఆప్యాయత అవసరంలో కూడా అవసరం కానీ వారి పట్ల డబ్బు చుట్టూ తిరుగుతున్నారు తప్ప ఈ ప్రేమానురాగాలు చూపించలేదు. ఇవన్నీ విషయాలు కూడా కవులు వెలువెత్తి మన కథాంశంగా తీసుకొని కవులు మనం సృష్టిస్తున్నారు, సమాజాన్ని తీసుకున్నారు. ఇవన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత, నిజంగా బాధ్యత పరంగా మనం మన జీవితాన్ని మనం సాగిస్తూ సాహితీవేత్తగా సాహితీవేత్తలుగా సమాజం పట్ల బాధ్యత గల వ్యక్తులుగా మనం ఏం చేయాలంటే ఇలాంటి సమావేశాలు విరివిగా పెట్టాలి. సమాజం ఇప్పుడు అంటే ఒక శ్రీనాథుడికి మామూలు పోతన మహర్షులకి ఒక తేడా ఏంటంటే, అంటే మీ అందరికీ తెలిసిన సాహితీవేత్తలు వారు కవిత్వం చాలా పెద్ద కవులు కవులకి తప్ప చాలా మందికి అర్థం కాని విషయం. కానీ ఈరోజు భాగవతం కూడా ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకున్నారు, పాటిస్తున్నారంటే అది సామాన్య జనంలో వెళ్ళిపోయింది వెళ్ళింది అనమాట. అలాంటిది మన తక్కువగా సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా కవిత్వాలు వచ్చి రచయితలు రచనలు వచ్చి సమాజంలో ప్రజల్లో ఒక రాష్ట్రాన్ని కానీ దేశానికి కానీ ప్రపంచానికి కానీ గుర్తింపు వచ్చింది. మన ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు రాష్ట్రం మనకు గుర్తింపు. పదా తెలుగు వారు అంటే తమిళనాడుకి మనకి కంపేర్ చేసుకుంటే తమిళ వాళ్ళే సాహిత్యపరంగా కానీ సంస్కృతి పరంగా కానీ గొప్ప అని చెప్పుకుంటారు మన తెలుగు వారి కంటే. ఎందువల్ల?